రెండంతల ఆశీర్వాదం పొందుకున్నటువంటి యోబును గురించి మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈ రాత్రి మరికొన్ని విషయాలతో మరి రెండంతల ఆశీర్వాదం అతను పొందడానికి కలిగిన కారణాలు గతంలో ఆరు విషయాలు మనం నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం. జ్ఞాపకం ఉన్నవాళ్ళు, నేర్చుకున్న వాళ్ళు చెప్పగలరా? ఆరు విషయాలు మనం నేర్చుకున్నాం. ఎందుకు యోబు రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నారు? అందుకు కారణం ఏంటనగా, మొదటిది అతడు చెడుతనమును విసర్జించియున్నాడు అని, రెండవది అతడు యథార్థవంతుడు అని, మూడవది న్యాయవంతుడు అని. ఆ కారణం చేత అతడు రెండంతల ఆశీర్వాదం పొందాడని, నాలుగవది అరుణోదయమున లేచినవాడు అని. దేవునికి స్తోత్రం. ఆరవది నిత్యము ప్రార్థన చేసేవాడు అని, ఆరవది శ్రమలలోనూ స్తుతించేటువంటి అనుభవము కలిగినవాడని. అందుకు యోబుకు రెండింతల ఆశీర్వాదం వచ్చింది. మనము పొందుకోలేకపోవడానికి ఒకవేళ ఇలాంటి లక్షణాల్లో, ఇలాంటి యోగ్యతలు ఒకవేళ మనకు లేవేమో ఒకసారి మనం బాగా బేరీజు వేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈరోజు ఏడవదిగా యోబు ఎందుకు దీవించబడ్డాడు, యోబు ఎందుకు గొప్ప చేయబడ్డాడు, ఎందుకు యోబును దేవుడు అలా చేశాడు? ముందేమో బాధ పెట్టేశాడు, ముందు చాలా ఇబ్బందులు పాలు చేశాడు, తర్వాత ఒకేసారి ఎందుకు ఆయన ఒకే దెబ్బలో రెండు ఆశీర్వాదాలు, రెండింతల ఆ గొప్పతనం ఎందుకు అతనికి వచ్చిందో ఏడవ కారణం చూడండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక చక్కని మాట ఈ విధంగా రాయబడి ఉంది. యోబు గ్రంథం కనుక మనం చూస్తే అందులో బైబిల్ ఉన్న వాళ్ళందరూ కూడా దయచేసి మరి తెరవండి. యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో చాలా మంచి విషయాలు యోబు గురించి చక్కగా వ్రాయబడ్డాయి. చదువుదాం. యోబు గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పన్నెండు నుంచి పదహారు వరకు ఉన్న వాక్య భాగం చాలా చక్కగా వ్రాయబడింది. ఏలయనగా మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించి తిని, నశించుటకు సిద్ధమయ్యున్న వారి దీవెన నా మీదికి వచ్చెను. విధవరాండ్ర హృదయమును సంతోషపెట్టి తిని, నేను నీతిని వస్త్రముగా ధరించుకుని ఉంటిని గనుక అది నన్ను ధరించెను. నా న్యాయ ప్రవర్తన నాకు వస్త్రమును పాగాయు ఆయెను. గుడ్డి వారికి నేను కన్నులైతిని, కుంటి వారికి పాదములైతిని, దరిద్రులకు తండ్రిగా యుంటిని, ఎరుగని వారి వ్యాజ్యమును నేను శ్రద్ధగా విచారించి తిని. దేవునికి స్తోత్రం. ఈ పన్నెండవ వచనం నుండి పదహారు వచనాల వరకు ఉన్న ఈ వాక్య భాగాన్ని మరలా మరలా మనం చదివితే అక్కడ చాలా ఆసక్తికరమైన విషయాలు యోబు చేశాడు. యోబు కరువులో ఉన్నాడా, సమృద్ధిలో ఉన్నాడా, ఆరోగ్యంతో ఉన్నాడా, అనారోగ్యంతో ఉన్నాడా అనే సంబంధం లేకుండా ఆయన చెప్పినటువంటి మాటలేంటి? కుంటి వారికట అతడు పాదములయ్యాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దరిద్రులకు తండ్రిగా ఉంటిని, ఎరుగని వారి వ్యాజ్యమును అశ్రద్ధగా చూసింది. తర్వాత గుడ్డి వారికి నేనేమయ్యాను? కన్నులనైతిని. దరిద్రుల మొర విన్నాడట, వాళ్ళకి సహాయం చేశాడట. ఈ పన్నెండవ వచనం నుంచి పదహారు వచనం వరకు చదివిన తర్వాత నేను ఏమని వ్రాసుకున్నాను అంటే, అతనుకున్న ఒక మంచి గుణం మేలు చేసే గుణం, అంటే సహాయం చేయటం అన్నమాట. అది సహాయం చేయటం అసలైన భక్తి అంటే అదని యాకోబు ఒకే ఒక వచనంలో అద్భుతంగా చెప్పాడు. ఇది క్రైస్తవ వేతరులు కూడా ఆ వచనాన్ని కంఠస్థం చేస్తూ చాలా చోట్ల రాయటం నేను గమనించాను. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో, తండ్రి అయిన దేవుని ఎదుట పవిత్రమును నిష్కలంకమును భక్తి ఏదనగా దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందుల్లో పరామర్శించుటయు ఇహలోక మాలిన్యము తన కంటకుండా తన్ను తాను కా. ఏంటి భక్తి? భక్తి అంటే ఏంటి? అసలైన భక్తి ఏంటి? నిజమైన భక్తి ఏంటి? నిష్కలంకమైన భక్తి ఏంటో చెప్పాడు అక్కడ. బీదవారిని ఆదుకోవాలని, విధవరాలను పరామర్శించాలి. ఇబ్బందిలో ఎవరైతే ఉన్నారో, దిక్కులేని దీనాత్ములు ఎవరైతే ఉన్నారో చాతనైనంత సహాయం వాళ్ళకు మనం చెయ్యాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం ఇక్కడికి అడుగు పెట్టగానే మొట్టమొదటిగా నీటి సమస్య బాగా ఎదుర్కొన్నాం. ఈవెన్ మొన్నటి వరకు కూడా, మూడు రోజుల క్రితం వరకు కూడా అత్యంత భయంకరమైన నీటి ఎద్దడి మనం అనుభవించాం. ఈ ఈ ఈ పక్కనున్న కొంతమందికి నీళ్లు ఉన్నాయి, కొంతమందికి కానీ వారికున్న ఇబ్బందులను బట్టి, వారికున్న పరిస్థితులను బట్టి మనకు సహాయం చేయటానికి కూడా కొంతమంది ముందుకు రాలేనటువంటి స్థితి నాకు అనిపించింది. అప్పుడు నాకు అనిపించింది, సాటి మనిషి బాగుండాలని, పొరుగువారు బాగుండాలని కోరుకునే ఏకైక వ్యక్తి భూమి మీద క్రైస్తవుడు ఒక్కడే కదా. ప్రభు నేర్పాడు మాట మనకి, ప్రభు చెప్పాడు పని, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించండి అని. అందుకనే మనకు బోరువెల్ ఎప్పుడైతే వచ్చిందో నా మనసులో నేను అమ్మగారు కూడా అనుకున్నాం, మనకు నిజంగా బోరుబడి సమృద్ధి అయిన నీళ్లు కనుక వచ్చేస్తే వచ్చేస్తే ఈ చుట్టుపక్కల ఎవరు నీళ్ళు అడిగినా సరే మనం ధారాళంగా ఇవ్వాలి, ధారాళంగా ఇవ్వాలి. మన చర్చి దగ్గర నీళ్లు కొదువు ఉండకూడదు. ఎక్కడ కరువు వచ్చినా సరే మన దగ్గర కరువు రాకూడదు. అనేక మందికి మనం సహాయం చేయాలి అని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అసలైన భక్తి అంటే ఇదే కదా. ఎదుటి వాళ్ళకి ఏం చేయాలి? మనం సహాయం చేయాలి. ఏ ఇబ్బందుల్లో ఉన్నారో దాన్ని ఎరిగి ప్రభువే కనుక ఎక్కడుంటే, అంటే యేసు ప్రభు కనుక మన పక్కింట్లో ఉన్నాడు అనుకోండి, మనం ఇబ్బంది పడుతుంటే ఆయన ఏం చేస్తాడు? ఆయనకి నీళ్లు ఉన్నాయనుకోండి, నీళ్లు లేని వాడికి నీళ్ళు ఇస్తాడో ఎవడైనా? ఆయన తత్వం, ఆయన వలె మనం కూడా అలాగ ఇబ్బందుల్లో ఉన్న వారికి సహాయం చేయాలి. ఆ బుద్ధి ఎవరికి ఉంది అంటే బైబిల్లో యోబు. యోబు చెప్తున్నాడు, ఆయన ఆయన స్వయంగా చెప్తున్నాడు. ఎంత మంచి మాటలు ఉన్నాయో ఇక్కడ, ఎంత మంచి మాటలు ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. ఏలయనగా మొర్రపెట్టిన దీనులను, తండ్రి లేని వారిని, సహాయము లేని వారిని నేను విడిపించాను. తండ్రి లేడయ్యా, తల్లి లేదయ్యా, అనాథలమయ్యా అని ఎవరైనా తన దగ్గరకు వస్తే విడిపించాడట వాళ్ళని. వాళ్ళ బానిసత్వం నుంచి విడిపించాడు, వాళ్ళ కరువు నుంచి విడిపించాడట ఆయన. యోబు అసలు లోతుగా ధ్యానం చేస్తే ఎన్ని గొప్ప విషయాలు. తర్వాత నశించుటకు సిద్ధమయ్యున్న వారి దీవెన నా మీదకి వచ్చాను. ఎలాగంటే విధవరాండ్ర హృదయములను అతడు సంతోషపెట్టాడట. దేవునికి స్తోత్రం. ఈ సమాజం విధవరాండ్రను సంతోషపెట్టదు. వాళ్ళు ఎదురు పడితే వాళ్ళు ఎదురు పడితే పక్కకు తప్పుకొని వెళ్ళిపోయే సమాజం ఇది కదా. వాళ్ళేదో శాపగ్రస్తులైనట్టు, వాళ్ళేదో మనలోంచి వెలివేయబడినట్టుగా భావించే అత్యంత భయంకరమైనటువంటి రోజులు ఇవి. కానీ బైబిల్లో ఎక్కడ కూడా విధవరాండ్రను నిర్లక్ష్యం చేయమని రాయలేదు. విధవరాండ్రను మీరు ఆదరించండి అని చాలా చోట్ల బైబిల్లో రాశాడు. అది భక్తి, అసలైన భక్తి అంటే అది. అది ఎవరు చేశారు అంటే యోబు చేశాడు. యోబుకు ఊరికనే రెండింతల ఆశీర్వాదం రాలేదు. ఎందుకు వచ్చింది అంటే ఇలాంటి పనులు చేశాడు ఆయన. అలాంటి వారిని సంతోషపెట్టాడట, సంతోషపెట్టాడట. నీతిని వస్త్రంగా ధరించుకున్నాడు. ఆ న్యాయ ప్రవర్తన తనకు వస్త్రం ప్రాగయింది. తర్వాత గుడ్డి వారికి కన్నులయ్యాడట.
కుంటి వారికి పాదములయ్యను. ఎంత బాగుందో మాట, ఎంత బాగుందో. అంటే కుంటి వారిని నడిపించాడు ఆయన, గుడ్డి వారికి దారి చూపించాడు. అందుకనే వాళ్లకు నేనే కన్నులనయ్యాను అని. ఇది యేసు ప్రభులో ఉన్నటువంటి గుణం. గుడ్డి వారికి చూపునిచ్చుటకును, మరి బంధింపబడిన వారిని విడిపించుటకును నా దేవుడు నన్ను ఈ లోకానికి పంపాడు అని చెప్పాడు ఆయన. ఆ ప్రభు యొక్క లక్షణాలు మనము చూపించగలిగినప్పుడు సమాజం మనలను దేవుళ్ళలాగా చూస్తుంది అంతే. దేవుని గట్టిగా స్తోత్రం చెబుతాం. కాబట్టి ఈ మాటను మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సహాయం చేసే గుణం కలిగిన వాడు. ఎనిమిదవది, సమయం పరిగెడుతుంది కాబట్టి టూకీగా నేను చెప్తాను. ఇప్పుడు యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం పది పదకొండు వచనాలు చదివితే అక్కడ ఇంకొక మాట ఈ విధంగా రాయబడింది. యోబును గురించి యాకోబు రాశాడండి. యాకోబు రాశాడు. ఏమని రాశాడైనా చదువుదామా? యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం. నా సహోదరులారా, ప్రవక్తలను ఓపికకును వాళ్ళను మీరు ఏం చేయాలంటే మాదిరిగా పెట్టుకోండి. సహించిన వారిని ధన్యులు అనుకుంటున్నాం కదా. ఎంత చక్కటి మాట రాశాడు చూడండి. యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మనం సాధారణంగా ఇతరులకు చెప్పినా బోధించినా ఏం చెప్పినా ఒక మాట వాడతాం. అది యాకోబు చెప్తున్నాడు, సహోదరులారా, శ్రమలో ఎవరైతే శ్రమపడి ఆ తర్వాత గెలిచి బాగుపడి ఎవరైతే ఉన్నారో వాళ్ళను మనం ఉదాహరణలుగా పెట్టుకుంటాం. యోబు చూడండి ఎంత బాగా చేశాడో, అబ్రహాం చూడండి ఎంత కష్టపడ్డాడో, యోనా చూడండి ఎలా చేశాడో అని వాళ్ళను గురించి ఎలాగైతే ఉదాహరణగా చెప్పుకుంటామో, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి కదా. హల్లెలూయా. యోబు యొక్క సహనం గురించి మీరు విన్నారు. మామూలు సహనం కాదయింది. ఎంత సహనం అంటే, కట్టుకున్న భార్య వచ్చి నువ్వు ఎందుకు ఇంత ఇబ్బంది పడతావు, నీ దేవుణ్ణి దూషించి మరణం కమ్ము అని చెప్పగానే ఆమె మీద తిరుగుబాటు చేయక, ఆమెను నోటితో కూడా నొప్పించక, ఏ మనం ప్రభు వలన మేలే అనుభవించాలా, కీడు అనుభవింపకూడదా? ఎలాంటి గొప్ప మాట అండి ఇది, ఎలాంటి గొప్ప మాట అండి ఇది. మనకి మన మనసుకు తోచింది, మన హృదయానికి తోచింది, మనకు అనిపించింది దైవ చిత్తంగా పులిమేస్తున్నారు ఈ రోజుల్లో చాలామంది. తమ ఓన్ థాట్స్ని ఇది దైవ ప్రత్యక్షత అని చెప్పుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ దేవుడు కొత్తగా ప్రత్యక్ష పర పరచాల్సింది ఏమీ లేదు.
ఆయన ఏ రీతిగా ప్రత్యక్షపరచబడాలో అదంతా దేవుని యొక్క వాక్యంలో ఎప్పుడో రాయించి పెట్టాడు. కొన్ని మనకు అర్థం కాక అర్థం కాక జుట్టు పీక్కొని ఎవరో ఏదో చెప్పేది ఏదో బయలుపరిచేస్తారేమో అని అనుకుంటాం. కానీ ఈ బైబిల్ గ్రంథాన్ని చాలా చక్కగా చదివి మనకు నష్టం జరుగుతుంది అని తెలిసినా కూడా, మనకు ఇబ్బంది కలుగుతుంది అని తెలిసినా కూడా దేవుణ్ణి దూషించక, సహనం అంటే చెబుతున్నాను, ఓపిక అంటే చెబుతున్నాను. దేవునికి స్తోత్రం. జరిగే ప్రతి కీడు వెనక దేవుడు ఏదో ఒక మేలు దాచి ఉంచుతాడు. ఎస్, ఏదో మేలు దాచి ఉంచుతాడు. దేవుని గట్టిగా స్తోత్రం చెబుదాము. మన కంటికి కనబడవు, మన చెవికి వినబడవు, హృదయమునకు దేవుడు దాస్తాడంతే, దాస్తాడు. అది తెలిసే వరకు అప్పుడు ఒక్కసారిగా సమాజం గుర్తించేటట్లుగా దేవుడు చేస్తాడు. కాబట్టి యోబులాగా మనందరూ కూడా సహనం కలిగి ఉండాలి. ప్రకటన గ్రంథం ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో యోహాను గారి యొక్క సహనమును గురించి ఎంత మంచిగా రాశాడండి, ఎంత మంచిగా రాశాడో. మీ సహోదరుడును యేసును బట్టి కలుగు శ్రమలోను రాజ్యములోను సహనములోను పాలివాడను నైన యోహానను నేను దేవుని వాక్యము నిమిత్తమును యేసును గూర్చిన సాక్ష్యము నిమిత్తమును పత్మాసు ద్వీపమున పరవాసిని అయితిని. దేవునికి స్తోత్రం. ఆ యోహాను గారే సాక్ష్యం చెబుతున్నాడు, యేసు కోసం నేను శ్రమ అనుభవిస్తున్నాను, చాలా సహనంతో ఉన్నాను నేను, చాలా ఓపికతో ఉన్నాను నేను. ఎంత మంచి సాక్ష్యం చెబుతున్నాడు. మీకు ఏదైనా అవమానం జరిగితే, ఏదైనా కీడు జరిగితే వెంటనే దూషించకండి, వెంటనే కోపం తెచ్చుకోకండి. యోబు సహనమును గురించి మీరు విన్నారు. ఇక్కడ యోహాను యొక్క సహనం కూడా చూడండి. పత్మాసు ద్వీపంలో ఏకాంతంగా పడిపోయాడు, వెళ్ళి ఒంటరివాడు అయిపోయాడు, ఒంటరివాడు అయిపోయాడు. కానీ బైబిల్ భక్తులు యోహాను గారి కంటే ముందు మహా మహా మేధావులు, మహా మహా పెద్ద పెద్ద భక్తులు ఎంతోమంది ఉన్నారు. దీర్ఘకాలం ప్రవచించిన పెద్ద ప్రవక్తలు, స్వల్పకాలం ప్రవచించిన చిన్న ప్రవక్తలు ఎంతోమంది ఉండినను ప్రపంచం యొక్క భవిష్యత్తును గురించి ఒక్క యోహానుకు మాత్రమే దేవుడు బయలుపరిచాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. అంతకుముందు యోహాను పరిస్థితి ఏంటి? యేసు గురించి సాక్ష్యం చెబుతున్నాడని, యేసు గురించి వాక్యం చెబుతున్నాడని, యేసును గురించి గొప్పగా చెబుతున్నాడని తీసుకెళ్ళి సాయం బట్టి మరిగే మరిగే నూనెలో విసిరేశారట ఆయన్ని. మరిగే మరిగే నూనెలో పడేస్తే ఆ నూనెలో పడి ఏడవట్లేదంట ఆయన. ఆ నూనెలో పడి ఇబ్బంది పడలేదట. హాయిగా ఒక కొలనులో, అంటే స్విమ్మింగ్ పూల్ అంటారు చూసారా, స్విమ్మింగ్ పూల్లో ఈత కొట్టేవాడు ఎలాగైతే చుట్టూ తిరుగుతాడో అలాగా ఆయన ఆ మరిగే మరిగే నూనెలో ఈత కొడుతుంటే ఆశ్చర్యపోయారంట వాళ్ళందరూ. అమ్మో, యోబుకు హా సారీ యోహానుకు హాని చేయటం మనకెవరికి వల్ల కాదు, మనుషులు ఎవరు లేని చోట పడేద్దాం వీడిని అనుకుని ఎక్కడికో తీసుకెళ్ళి పడేశారు. నరసంచారం లేని చోట పడేశారు. కానీ దేవుడు అప్పుడే ప్రత్యక్షమయ్యాడు. దేవుని గట్టిగా స్తోత్రం చెబుదాం. ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పుబట్టిన, ఒంటరి పోరు నన్ను విసిగించిన మనుషులెల్లరూ నన్ను తప్పుబట్టిన, ఒంటరి వారే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు, ఒంటరి వారే వెయ్యి మంది అన్నావు, నేనున్నానులే భయపడకు అన్నావు, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనంటే నీకు ఇంత ప్రేమ ఏంటయ్యా, నేనుండలేనయ్యా నే బ్రతుకలేనయ్యా, నేనుండలేనయ్యా నే బ్రతుకలేనయ్యా, నీవే లేకుండా నేనుండలేనయ్యా, నీ తోడే లేకుండా నేనుండలేనయ్యా. హల్లెలూయా. దేవుడు తోడుగా ఉన్నాడు, మనుషులు ఎవరు తోడు లేకపోయినా పర్వాలేదు. ఇది ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, కానీ సమయం కొంచెం మించిపోతుంది. చివరిగా ఒక్క మాట చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు రెండు విషయాలు చెప్పాను. యోబులో ఉన్న మొదటి మొదటి విషయం సహాయం చేస్తాడు ఆయన, మేలు చేస్తాడు అని. రెండవది సహనం. మూడవది మూడవది యోబును ఆదరణ లేని మాటలు చాలామంది అన్నారు. ఆదరణ లేని మాటలు, బాధ కలిగించే మాటలు, ఇబ్బంది కలిగించే మాటలు, ఆదరణ లేని మాటలను అతడు సహించాడు సహించాడు. మనమైతే ఎందుకు సహించాలండి, ఎందుకు పడాలి మనం, ఎందుకు పడాలి అని అంటారు, ఎందుకు పడాలి అంటారు. కానీ యోబు పడ్డాడు. ఒక్క మాట చదవండి, నేను ముగిస్తాను. ఒక్క మాట ఒక్క మాట యోబు గ్రంథం పదహారవ అధ్యాయం మొదటి వచనం. అందుకు యోబు ఇలాగున ప్రత్యక్ష ప్రత్యుత్తరమిచ్చెను, ఇట్టి మాటలు అనేకములు నేను వినియున్నాను, మీరందరూ బాధకే కర్తలు గాని ఆదరణకు కర్తలు కాదు. ఈ గాలి మాటలు ముగిసిపోయినా నీకేమి బాధ కలుగుడు చేత నాకు ఉత్తరమిచ్చుచున్నావు. దేవునికి స్తోత్రం. ఎన్నో గాలి మాటలు, ఎన్నో బాధ కలిగించే మాటలు, వాళ్ళందరూ బాధకు కర్తలయ్యారు. అయినను అయినను ఆ బాధలన్నీ భరించాడే తప్ప ఎవరిని కూడా పళ్ళెత్తు మాట కూడా ఆయన అనలేదు. ఈ మాటను బట్టి మనం నేర్చుకునేటువంటి గొప్ప విషయం ఏంటంటే, నోటి మాటల చేత కలుగు నొప్పిని కూడా అతడు భరించాడు భరించాడు. మనం కూడా చాలాసార్లు అలాగే భరించాలి. అప్పుడే యోబు వలె రెండంతల ఆశీర్వాదాన్ని మనం పొందుకోగలుగుతాం. దీనితో తొమ్మిది విషయాలు యోబును గురించి మనం నేర్చుకున్నాం. చాలా పెద్ద పాఠం ఇది. తొమ్మిది విషయాలు యోబు రెండంతల దీవెన పొందుకోవడానికి కారణాలు. ఎప్పుడైనా నేను ఎందుకు దీవించబడట్లేదు, నేను ఎందుకు ఆశీర్వదింపబడట్లేదు అని ఎవరైనా అడిగితే ఈ తొమ్మిది విషయాలు మీరే బోధించాలి, మీరే చెప్పాలి. ఇది యోబు ఇలా చేశాడు, మరి నువ్వు అలా చేస్తున్నావా? యోబు చెడును అసహించుకున్నాడు, మరి నువ్వు చెడును అసహించుకుంటున్నావా? యోబు యథార్థంగా ఉన్నాడు, మరి నువ్వు